తూర్పుగోదావరి జిల్లా చింతలూరులో జూనియర్ ఎన్టీఆర్ వీరాభిమాని మేడిశెట్టి శ్యామ్ అనుమానాస్పద స్థితిలో విగత జీవుడిగా కనిపించడం తీవ్ర కలకలం రేపింది. దీనిపై టీడీపీ నాయకులు స్పందించారు. శ్యామ్ విషాదకర రీతిలో అకాల మరణం చెందడం తీవ్ర విచారానికి గురిచేసిందని తెలిపారు. అతడి మృతి చుట్టూ పలు అనుమానాలు ముసురుకుంటున్నాయని పేర్కొన్నారు. శ్యామ్ మృతిపై లోతైన దర్యాప్తు చేయాలని గట్టిగా కోరుతున్నామని, న్యాయం జరగాలని భావిస్తున్నానని వారు వివరించారు. ఈ వ్యవహారంలో వైసీపీ వర్గీయుల ప్రమేయం ఉందన్న ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయని అన్నారు. వైసీపీ వాళ్ల పాత్ర ఉంటే నిష్పక్షపాతికంగా విచారణ జరపాలని డిమాండ్ చేశారు. ఈ వ్యవహారాన్ని పారదర్శకంగా దర్యాప్తు జరిపి వాస్తవాన్ని వెలికితీయాలని వారు స్పష్టం చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం కొత్తపేట మండలంలోని పోలీస్ స్టేషన్కు వెళ్లి పోలీసులతో ఈ కేసుపై చర్చించారు.
4 తేదీ అంటే శనివారం రాత్రి మోడేకుర్రు గ్రామం కడలవారిపాలెంలో మేడిశెట్టి శ్యామ్ మణికంఠ కుమారు మణికంఠ రాంప్రసాద్ మరి మరణం చాలా దురదృష్టకరం. మరి ఆ మరణాన్ని మరి ఆయన పోలీసు వారు సూసైడ్ చేసుకున్నారు అనేది వారి కేసు రూపంలో నమోదు చేయడం జరిగింది. కానీ వారి తల్లిదండ్రులు తిరుపతిలో ఉంటారు, ఇక్కడికి వచ్చారు. తల్లిదండ్రులు కూడా నా పక్కనే ఉన్నారు. వారు వచ్చిన తర్వాత మరి యొక్క పోస్ట్ మార్టం చేయడం, ఈలోగా కార్యక్రమం పూర్తయింది. ఆ తదుపరి అనేక అనుమానాలు తలెత్తుతూ ఉన్నాయి. ప్రధానంగా ఒక వీడియో ఒకటి బయటకు వచ్చింది. ఆ వీడియోలో ఆయన సెల్ఫీ వీడియోలో అమ్మ నాన్న మరి నేను ఈ యొక్క నిర్ణయం తీసుకుంటున్నాను, నన్ను క్షమించండి అన్నట్టుగా మాట్లాడుతూ, మరి అదే వీడియోలో వెనక వైపుగా అడ్రస్ చెప్పు అనే మాట వినపడతా ఉంది. ఇది పలు అనుమానాలకు తావిస్తూ ఉంది. అదే కాకుండా అక్కడ సీన్ చూస్తూ ఉంటే ఇది హ్యాంగ్ చేసిన వారి కాళ్ళు నేల మీద నిలబడి ఉండడం, ఇక ఆ చేతి మీద మళ్ళీ బ్లేడుతో కోసుకున్నట్టుగా ఉండడం, మరి ఇవన్నీ కూడా అనేక అనుమానాలకి తావిస్తూ ఉంది. ఇంకా కొన్ని గాయాలు ఉన్నాయనేది కూడా చెప్తూ ఉన్నారు. వీటన్నిటి మీద కూడా సమగ్రమైనటువంటి దర్యాప్తు జరపకుండా నిర్ణయం తీసుకుంటాం అనేది అది సముచితం కాదు. అదే విషయాన్ని ఇక్కడ నేను, అదేవిధంగా రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, ప్రధానంగా ముమ్మిడివరం నియోజకవర్గం వారి యొక్క సొంత గ్రామం ఉంది. అక్కడ మన బుచ్చిబాబు గారు మాజీ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి హరీష్ మాధురి గారు, ఇంకా మా మోకా ఆనంద్ సాగర్ గారు, ఇంకా పెద్దలందరూ కలిసి వచ్చి ఇక్కడ వారి తల్లిదండ్రులతో మాట్లాడి విషయాలు తెలుసుకుని ఇక్కడ సిఐ గారిని కూడా కలవడం జరిగింది. ఆయన ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ అని చెప్పారు. దాని మీద మరి నిజాలు నీకు తేల్చాల్సిన అవసరం ఉంది. ఈ అనుమానాలన్నీ కూడా నివృత్తి చేయవలసిన అవసరం ఉంది. నిష్పక్షపాతమైన దర్యాప్తు జరపాలి. పైగా ఆయన జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్. ఆయన యొక్క ఒంటి మీద అంటే చెస్ట్ మీద ఆయన పచ్చబొట్టు వేసుకోవడం జరిగింది. దీని మీద జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు కానీ చాలామంది యువకులు కానీ చాలా ఆందోళన చెందుతూ ఉన్నారు. ఏ కారణం లేకుండా ఏమీ లేకుండా అకస్మాత్తుగా ఈ విధంగా సూసైడ్ చేసుకున్నాడు అనేది, దానికి అనేక కారణాలు చూపించడం అనేది చాలామంది అనుమానపడతా ఉన్నారు. దీని మీద సమగ్రమైన దర్యాప్తు చేసి నిజాలు వెలికితీసి అందరికీ తెలియజేయాల్సిన బాధ్యత పోలీస్ శాఖ మీద ఉంది. వారు ఆ విధంగా చర్యలు తీసుకుంటారని, ఈ యొక్క వాస్తవాలు ఏంటో కనుగొని మరి ఈ కుటుంబానికి న్యాయం చేయాలని మేమందరం కూడా కోరుతా ఉన్నాం.